మీ ఫ్రెండ్స్ ఎవరైనా అడుగుతూ ఉంటారా? మా జీవితంలో ఏం జరుగుతుందో చెప్పగలవా అని ఎప్పుడైనా?
హ్మ్. ఆ! అడుగుతుంటారు. నాకేదన్నా కావాలంటే ఒక అమ్మాయి ఉంది.
హ్మ్.
అయితే నాకు కొంచెం క్లోజ్ ఫ్రెండ్ ఆ అమ్మాయి.
హ్మ్.
అయితే ఆమె 2010లో తనకేంటంటే దేవుడు కనిపించినా కూడా భయమే అనమాట. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు.
<chuckles> అవునా?
అయితే బాబా వారు నాకు కనిపిస్తారేమో నాకు భయం.
<chuckles> హ్మ్.
నువ్వు బాబాతో మాట్లాడతావు, నీకు దర్శనాలు ఇస్తారు కాబట్టి తనకి కడుపులో ఏదో పుండుందని చెప్పేసి చాలా హాస్పిటల్స్‌కి తిరుగుతూ ఉందనమాట.
హ్మ్.
అయితే అందరూ ఆపరేషన్ అవుతుంది. ఆపరేషన్ చేయించుకోవాలి నువ్వు.
హ్మ్.
గర్భసంచిలో ఏదో ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
నువ్వు బాబాని అడిగి చెప్పు.
హ్మ్.
నాకు ఆపరేషన్ అవసరమా? ఏంటి అనేది నువ్వు చెప్పాలి నాకు.
హ్మ్.
నీ గురించి ఎదురు చూస్తుంటాను. బాబా నీకు చెప్తే నాకు చెప్పు అంది. ఆ!
హ్మ్.
సరే అన్నాను. ఆ తర్వాత ఆ విషయం కూడా నాకు గుర్తులేదు. ఆ అమ్మాయి ఇలా అడిగింది అన్న విషయం కూడా నాకసలు గుర్తులేదనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఒకసారి బాబా కల్లో వచ్చారు. వచ్చి కింద మఠమేసుకొని కూర్చున్నారనమాట.
హ్మ్.
మంచి వైట్ డ్రెస్‌లో కూర్చొని ఆ పక్కన ఏదో అశుద్ధంగా ఉందనమాట.
హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి బయట పడేసిరా అన్నారు.
హ్మ్.
నాకసలే ఏదన్నా ముట్టుకోవాలంటే పరమ చిరాకనమాట.
<chuckles>
కొంచెం నీట్‌గా ఉండాలన్నీ.
హ్మ్.
అయితే ఏంటి బాబావారు కదా! మరి తీసుకెళ్ళి పడేసిరా అంటున్నారు. పడేయాలి కదా! బాబా కదా చెప్తుందని చెప్పి అట్లా లెఫ్ట్ హ్యాండ్‌తో తీసుకొనెళ్ళి బయట పడేసొచ్చాననమాట.
హ్మ్. హుహు.
ఎందుకలా కలొచ్చింది? ఎందుకు బాబావారు పడేయమన్నారన్నది అప్పుడు నాకు అర్థం కాలేదు.
హ్మ్.
అయితే ఒక 10, 15 రోజుల తర్వాత నేను ఎవరికో ఫోను చేయబోయి ఈ అమ్మాయి, ఈ క్వెషన్ అడిగిన అమ్మాయికి రింగ్ వెళ్ళింది.
హుహు.
ఆ రింగ్ వెళుతున్నప్పుడు నాకు ఈ కల జ్ఞాపకం వస్తుంది.
ఓకే.
అప్పుడు నాకు అర్థమైంది. ఈ అమ్మాయి కడుపులో ఉన్న పుండుని తీసి బాబావారు బయట పడేయమన్నారు అని చెప్పి.
హ్మ్. <chuckles> ఓకే.
అప్పుడు నేను అంటున్నానన్నమాట, ఇప్పుడు ఫోను రింగ్ అవుతున్నప్పుడే నాకు ఆ కల జ్ఞాపకం వస్తుంది. ఇన్ని రోజులు నువ్వు అడిగింది కూడా నాకు జ్ఞాపకం లేదు.
హ్మ్. హ్మ్.
బాబావారు నీ కడుపులో పుండు తీసేశారు అన్నాను.
హ్మ్.
అంటే ఇది నిజమే. నేను సెకండ్ ఒపీనియన్‌కి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు ఆపరేషన్ వద్దని చెప్పారు అని చెప్పిందనమాట.
హ్మ్. గ్రేట్. అంటే అలా చూపించారాయన మీకు.
అట్లా చూపించారు.
శ్రీ dattatreya 5 అవతారాల్లో ఒకటే సాయిబాబా అవతారం. తొలి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. వీళ్ళందరికీ మీరు సేవ చేస్తున్నారు కదా! ఈ dattatreya 5 అవతారాల గురించి చెప్పగలరా?
dattatreya పంచకం అంటారు.
హ్మ్.
మన గుడిలో ఇప్పుడు 5 అవతారాలు ప్రతిష్ఠించబడ్డాయి.
హ్మ్.
ఈ 5 సంస్థానాల నుంచి కూడా నాకు పాదుకలు రావడం జరిగింది.
హ్మ్.
స్వామివారే స్వయంగా నీకు పాదుకలు ఇస్తాను అని చెప్పడం, ఆ సంస్థానాలకి స్వామివారి సందేశాన్ని ఇవ్వడం, వాళ్ళు నన్ను పిలిచి స్వామివారి పాదుకలు ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే మొదటి ప్రప్రథమమైన
హుహు. హ్మ్.
అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు.
హ్మ్.
ఈ కలియుగంలో దత్తాత్రేయుల వారి మొట్టమొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుని అవతారం.
హ్మ్.
రెండో అవతారం నృసింహ సరస్వతి స్వామి గాణుగాపురం.
హ్మ్. హుహుహుహు.
మూడో అవతారం అక్కల్కోట్ మహారాజ్.
హ్మ్.
నాలుగో అవతారం మాణిక్య ప్రభు.
హ్మ్.
ఐదో అవతారమే మన షిరిడి సాయిబాబా వారు.
హ్మ్.
మొత్తం ఈ ఐదుగురు కంటే కూడా ఇప్పుడు ముఖ్యంగా సాయి అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు.
హుహుహుహు.
మొదటిగా సాయి వెళ్ళి అందరిళ్లల్లోనూ అందరి హృదయాల్లోనూ ఈయన చేరిపోయారు.
హ్మ్.
ఇప్పుడు దత్తాత్రేయుడి గురించి చెప్పడం చాలా సులభం.
అవును.
ముందుగా మొదటి మూలతత్వం బయటికి రాలేదు.
ఆ!
మొదటిగా నువ్వు వెళ్ళు, నా అవతారమైన నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తానని చెప్పి శ్రీపాద శ్రీవల్లభుడు స్వయంగా సాయిబాబా వారితో చెప్పారు.
హ్మ్. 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 ఆహాహా!
ఈ విషయాలు ఇప్పుడు చాలా మందికి తెలీదు.
హ్మ్. హ్మ్.
పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం.
హ్మ్.
అక్కడ ఇప్పుడు మహాసంస్థానం ఏర్పడింది.
హ్మ్.
శ్రీపాద వల్లభుడే చెప్పాడు, పిఠాపురంలో ఉన్న వాళ్ళకే నా గురించి తెలీదు అని చెప్పి.
అవును.
మహారాష్ట్ర వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఆయన్ని చూడ్డానికి.
హ్మ్.
మన తెలుగు వాళ్ళకి చాలా మందికి పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడు సంస్థానం ఉన్నదనే సంగతే ఎవరికి తెలియదు.
హ్మ్. తెలీదు. నిజమేనండి.
దత్తాత్రేయుల వారి మొదటి అవతారం.
హ్మ్.
దత్తాత్రేయులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
హ్మ్.
మొత్తం సృష్టికంతా వీళ్లే కదా మూలం.
అవును.
వీళ్ళు ముగ్గురు కలిసి దైవంగా గురువుగా అవతారం తీసుకొని ఎన్నో అవతారాలు తీసుకుంటూ ప్రతి అవతారం జరుగుతున్నప్పుడు కూడా ఈయన గురువుగా అవతరిస్తూనే ఉన్నాడు ప్రతి యుగంలో కూడాను.
హ్మ్. హ్మ్.
రాముడున్నప్పుడు, కృష్ణుడున్నప్పుడు అన్ని అవతారాల్లో కూడా ఈయన వస్తూనే ఉన్నాడు.
హ్మ్.
అయితే పరశురాముడికి కూడా ఈయనే గురువు, దేవతలందరికీ ఈయనే గురువు, విశ్వగురువు.
హుహు.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 అన్న నామం త్రేతాయుగంలోనే మొదలైంది.
హ్మ్.
అప్పుడే చాలా మంది ఈ మంత్రమే బయటకు వచ్చింది, కానీ ఆయన రూపం ఇప్పుడు బయటకు వచ్చింది.
హ్మ్. అవును. ఈ మధ్య కాలంలోనే చూస్తున్నాం మనం.
కలౌ శ్రీపాద శ్రీవల్లభ అని భవిష్యత్ పురాణంలో రాసింది.
హ్మ్.
ఆ విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏ టైంలో కృష్ణుడు రావాలి, ఏ టైంలో రాముడు రావాలి అని రాసి పెట్టుంది కదా.
హ్మ్.
అలాగే శ్రీపాద శ్రీవల్లభుడు ఏ టైంలో రావాలి బయటికి అనేది రాసి పెట్టుంది. ఈ కలియుగానికి శ్రీపాద శ్రీవల్లభుడే దైవం.
హ్మ్. ఇంకొకటేంటంటే చాలా మందికి సాయిబాబా ముస్లిమా? హిందువా? అనే దాని మీద కూడా ఇప్పటికీ క్లారిటీ లేదు. ఎక్కువగా ఆయన సాయిబు, ఆయన ముస్లిము అని వాదించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరేమంటారు దీని మీద?
ఈ విషయం గురించి మీకు పూర్తిగా వివరాలు కావాలి అంటే శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లోనూ ఉండాలి.
హ్మ్. చరితామృతం.
ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలోనూ ఉండాలి. కేవలం సాయి భక్తులు మాత్రమే కాదు, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్క భగవంతుని అవతారాలన్నీ కూడా శ్రీపాద శ్రీవల్లభునివే. అయితే దీంట్లో ఉంది మన సాయిబాబా వారి గురించి సరైన సమాధానం ఉంది. ఇప్పుడు బాబా గురించి ఎన్నో మాటలు వస్తున్నాయి కదా బయటికి, ఈ శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతమే దానికి సమాధానం చెప్తుంది. ఇది 700 సంవత్సరాల క్రితం రాసిన చరిత్ర. స్వామివారు ఈ టైంలోనే బయటకు వస్తాను, 33వ తరంలో బయటకు వస్తాను అని చెప్పారు. అయితే ఈ చరితామృతాన్ని శంకర్ భట్టు అనే ఆయన సంస్కృతంలో రాశారు. దాన్ని మల్లాది గోవింద దీక్షితులు గారు శ్రీపాద శ్రీవల్లభుని 33వ తరం ఆయన చేతనే రాయించబడింది. ఎవరు రాస్తారు, ఆ శ్రీపాద శ్రీవల్లభుని సంస్థానం ఎలా బయటకు వస్తుంది, ఏ విగ్రహాలు ప్రతిష్ఠించబడతాయి అనేది విషయాలు కూడా శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతంలో 700 సంవత్సరాల క్రితమే రాసింది.
సాయిబాబా గురించి కూడా ఇందులో ఉంది కదా?
సాయిబాబా గురించి కూడా మన చరితామృతంలో ఉంది. ఎందుకంటే అల్లాహ్ అంటే శివశక్తి సమన్వయం అని అర్థం అరబ్బీ భాషలో. అయితే అల్లాహ్ మాలిక్ అంటాడు కదా బాబావారు, సబ్కా మాలిక్ ఏక్ హే అన్నాడు.
సబ్కా మాలిక్ ఏక్ హై అంటారు.
అంటే ఆయన ముస్లిం కాదు,
అందరి దేవుడు ఒక్కడే, అందరికి యజమాని ఒక్కరే.
హిందూ ముస్లిం అన్ని ధర్మాలను, సనాతన ధర్మాల్ని ఏకం చేస్తూ ఆ ధర్మాల్ని రక్షించడం కోసం ఆయన అవతారం తీసుకున్నాడు. అందరూ సమానమే అని చెప్పడం కోసం. ఆయన అసలు హనుమంతుల వారు. షిరిడి సాయిబాబా ఎవరు అంటే ఆంజనేయ స్వామి.
ఎలా?
ఎలా అంటే శ్రీపాద శ్రీవల్లభుడి చరితామృతంలో ఉందన్నమాట. శ్రీపాద శ్రీవల్లభుడు 16వ ఏటన తన యోగ మార్గం ద్వారా బదరికారణ్యం, కాశీ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అయితే అక్కడ నేపాల్లో ఒక గృహలో ఈ ఆంజనేయ స్వామి వారు తపస్సు చేసుకుంటూ ఉంటారన్నమాట. రామ్ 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 అని రాసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆయనకి ఈయన ప్రత్యక్షమయ్యి రామన్ బీజాక్షరం అంటే ఒక సెకండ్లో ఎన్ని రాయగలుగుతామో దానికంటే ఎక్కువ రాస్తున్నాడు ఆయన, దానికంటే ఎక్కువ జపిస్తున్నాడు ఆయన ఆంజనేయ స్వామి. నువ్వు కాలాతీతుడు అయిపోయావు, అందుకని నువ్వు మళ్ళీ ఈ భూమి మీద సనాతన ధర్మాలను ఒకటి చేయడానికి, హిందూ ముస్లింలు ఒకటి చేయడానికి, ఆ ధర్మాలను నువ్వు బయట పెట్టడం కోసం నువ్వు మళ్ళీ ఒక అవతారం తీసుకోవాలి అని చెప్పి శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంగా ఆంజనేయ స్వామిని అవతరింపచేస్తాడు బాబాగా. అందుకే నీ పేరు సాయినాథుడవుతుంది అని చెప్పి అప్పుడే చెప్పారు.
ఓకే. ఆంజనేయ స్వామి.
అవును. అప్పుడు సాయినాథుడు అడుగుతాడనమాట. అంటే ఈ హనుమంతుల వారు అడుగుతారు, దేహబుద్ధి చేత నేను నీ శిష్యుడిగా ఉన్నాను, ఆత్మబుద్ధి చేత నేనే నువ్వుగా ఉన్నాను, నువ్వే నేను, నేనే నువ్వు. అయితే అంశావతారాలన్నీ కూడా అవతారం పూర్తయిపోయిన తర్వాత మూలతత్వంలో కలిసిపోతుంటాయి. ఇప్పుడు రాముడు గాని కృష్ణుడు గాని మహావిష్ణువు అవతారం కదా.
అవతారం అయిపోయిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ వెళ్ళి ఆయన ఐక్యమైపోతారు.
అవును.
అట్లాగే ఇప్పుడు నా అంశావతారం, ఇప్పుడు దత్తాత్రేయుల వారి అంశావతారం నేను, ఆంజనేయ స్వామి. అయితే నేను మళ్ళీ నా కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కలిసిపోతా, మూలతత్వంలో వెళ్ళిపోతాను. కానీ నేను అంశావతారంగానే మిగిలిపోతాను. అలా కాదు, మొత్తం నీ శక్తి అంతా నాకు ఇవ్వాలి, నేను నీ వాడను, నువ్వు నా వాడు, మన ఇద్దరం ఒకటే అని చెప్పి ఎవరైతే సాయిబాబాని పూజిస్తారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అంతర్గతంగా వాళ్ళకి తెలియకుండానే శ్రీపాద శ్రీవల్లభుని శిష్యులు కూడా.
ఓకే.